సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
Welcome to Suman T V. నేను మీ మాలతి, పంచకర్మ ఆయుర్వేద థెరపిస్ట్. ముఖం మీద నల్ల మచ్చలు, బ్లాక్ హెడ్స్ పోవడానికి ఆయుర్వేదంలో మంచి రెమెడీ మీకోసం. దీనికంటే ముందుగా చాలామందికి ముఖం పైన నల్ల మచ్చలు, మంగు మచ్చలు వస్తూ ఉంటాయి. ఈ మచ్చలను ఆడవారు అందహీనంగా ఉన్నామని భావిస్తూ ఉంటారు. ఈ మచ్చలను తొలగించుకోవాలంటే నేను చెప్పిన హోమ్ రెమెడీని చూద్దాం. మీకు చెప్పాను కదా, ముఖంపై నల్ల మచ్చలు పోవడానికి, బ్లాక్ హెడ్స్ పోవడానికి కావాల్సిన పదార్థాలు ఏంటో మనం ఇప్పుడు చూద్దాం. ముందుగా కొంచెం తేనె, కొంచెం రోజ్ వాటర్, దాల్చిన చెక్క పౌడర్, బంగాళదుంప స్లైస్, కుకుంబర్ పౌడర్. ముందుగా ఫేస్ మసాజ్లో ఫేస్కి చెమటలు లేకుండా, జిడ్డు లేకుండా కొంచెం కాటన్తో తుడుచుకోవాలి. మీకు చెప్పాను కదండి ఇంగ్రీడియంట్స్లో రోజ్ వాటర్. ఈ రోజ్ వాటర్తో మనం ఫేస్ని క్లీన్ చేసుకుంటాం కాటన్ యూజ్ చేసి. ఇలా ఫేస్ అంతా క్లీన్ చేసుకోవాలి. ముఖం మీద ఉన్న జిడ్డు, డస్ట్ అంతా క్లియర్ అవుతుంది. ఇలా టూ మినిట్స్ ఆరనివ్వాలండి. పొటాటో స్లైస్, బంగాళదుంప ముక్కలు ఇలా చేసుకోవాలండి. చేసుకున్న దాన్ని మనం దీంతో అలాగా మసాజ్ లాగా స్ప్రెడ్ చేసుకోవాలి. సర్క్యులర్లో చేసుకుంటూ వెళ్ళాలి. ఇలా చేయడం వల్ల బ్లడ్ సర్క్యులేషన్ బాగుంటుందండి. ముఖం మీద ఉన్న మచ్చలు పోవడానికి ఇది బాగా హెల్ప్ అవుతుందండి. ఇలాగ మనం ఒక ట్వంటీ మినిట్స్ ఫోర్ స్లైసెస్ను ఉపయోగించి ఇలాగ సర్కిల్ మోషన్ చేసుకోవాలి.
ఇప్పుడు కొంచెం మైల్డ్ మసాజ్ లైట్గా చేసుకుందాం. తర్వాత మీకు తేనె, దాల్చిన చెక్క పౌడర్ చెప్పాను కదండి, ఈ రెండింటిని కలుపుకోవాలండి. ఇలా చూడండి, చక్కని పేస్ట్లా తయారయ్యింది. దీన్ని మనం ఫేస్కి అప్లై చేద్దాం. ఇది స్క్రబ్ కింద ఉపయోగపడుతుందండి. ఫేస్లోని ముడతలను, మచ్చలను, అలాగే అందాన్ని కూడా పెంపొందిస్తుందండి. బ్లాక్ హెడ్స్ రిమూవ్ చేయడంలో ఇది ఉపయోగపడుతుందండి. మనం దీన్ని ఇప్పుడు స్క్రబ్ కింద చిన్న మసాజ్ చేసుకుందాం. ఇలాగ ఒక ఫైవ్ మినిట్స్ చేసుకోవాలండి. ఎక్కువ ముఖం మీద ఒత్తిడిని కలిగించకూడదు. ఇలా చేయడం వల్ల బ్లడ్ సర్కిల్ బాగుంటుంది, ఫేస్ కాంతివంతంగా కూడా తయారవుతుంది. ఎక్కడైతే నలుపు ఉందో అది కూడా పోతుందండి. దీన్ని క్లీన్ చేసినప్పుడు మీరు చూస్తారు.
ఫైవ్ మినిట్స్ అయింది కదండి, దీన్ని ఇప్పుడు రిమూవ్ చేద్దాం. ఇప్పుడు మనం స్టీమ్ టవల్తో నీట్గా క్లీన్ చేసుకుందామండి. వేడి నీళ్ళతోనే తుడుచుకోవాలండి. ఇందాక కీరా పౌడర్ చూపించాను కదండి, ఆ కీరా పౌడర్లో కొంచెం రోజ్ వాటర్ వేసి ఇలా పేస్ట్లా చేశానండి. ఈ పేస్ట్ని ముఖానికి పట్టించాలి. ఇవన్నీ న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ అండి, దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. మనం వీక్లీ వీక్లీ చేసుకోవచ్చండి. బ్లాక్ హెడ్స్ పోతాయి, నల్ల మచ్చలు పోతాయి, ముడతలు పోతాయి. ఇలాగ ఫేస్ అంతా కవర్ చేసుకోవాలండి. ఇది చక్కని చల్లదనాన్ని కూడా ఇస్తుందండి, కీరా కదండి. ఇలా ఫేస్ అంతా కవర్ చేసుకోవాలి. చూసారు కదండి, ఇది డ్రై అవుతుంది ఒక ఫైవ్ టెన్ మినిట్స్లో. దాని తర్వాత నెక్స్ట్ ఏంటో మనం మాట్లాడుకుందాం. మనం అనుకున్నట్టుగా ఇది డ్రై అయింది కదండి. మనం దీన్ని క్లీన్ చేసుకొని చూసారా ముఖం ఎంత నిగారింపుగా ఉందో. ఇది మనం ఫేషియల్ చేసుకోవడం వల్ల బ్లాక్ హెడ్స్, ముఖం మీద నల్ల మచ్చలు, ముడతలు పోతాయని చెప్పాను కదండి. కొంచెం మీకు క్లియర్గా కనిపిస్తుంది కదా. ఆయుర్వేదంలో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేని చేసుకుంటే మనకి ఎంతో ప్రయోజనకరంగా ఉంటుందండి. నమస్కారం.